దేవుని నామమునకే మహిమ. చేరవచ్చిన మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు. గడిచిన బుధవారం ఒక వాక్య భాగాన్ని మనం ధ్యానం చేస్తాం. ప్రతి ఒక్కరికి గుర్తుంది అని నమ్ముతున్నాను. చింతలను జయించుట ఎలా? ఒకవేళ చూడకపోతే యూట్యూబ్లో అప్లోడ్ చేసింది, మీరు ఒకసారి చూడండి. దానికి ఒక కంటిన్యూషను క్లోజ్ చేయలేకపోయాం ఆ రోజు టైం లేక. సో దేవుని ఆత్మచేత ఈ దినము అది కూడా షేర్ చేసుకోవాలి అని దేవుడు నన్ను ప్రేరేపిస్తూ వచ్చిన కారణాన్ని బట్టి ఈరోజు వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. చింతలను జయించిన వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుంది అన్నది ఈరోజు మన వాక్య భాగం. చింతలను జయించడం ఎలా అన్నది మనం చూసాం ఆల్రెడీ. ఎలా ఒక త్రీ పాయింట్స్ మనం చూస్తూ వచ్చాం. దాని గురించిన సాక్ష్యాలు కూడా మనం వింటూ వచ్చాం. మొట్టమొదటిగా దేవుని సన్నిధిలోనికి అటాచ్ అయి ఉండాలి అని, దేవునితో మంచి సంబంధం కలిగి జీవించాలి అని మొట మొదటి పాయింట్గా మనం చూసాం. రెండవదిగా దేవుడిచ్చిన దాంతో సంతృప్తిగా జీవించాలి అని చూసాం. మూడవదిగా దేవునితో మనుషులతో సమాధానము కలిగి మన అంతరంగంలో సమాధానము కలిగి జీవించాలి అని కూడా మనం చూస్తూ వచ్చాం. ఇటు రీతిగా ఉన్న బిడ్డల జీవితాల్లో ఏముండదంట? చింత ఉండదు. సరే, చింత లేదు. చింత లేని వ్యక్తుల జీవితాలు ఎలా ఆశీర్వదించబడతాయి అని గనక మనం చూస్తే ఈ దినాన్ని మరొకసారి ఇరవై మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు నేను చదువుతా ఉన్నా. ఇరవై మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్. సో దేవుడు మనకి కాపరి. మనం చూసాం కాపరిలో ఉన్న గుణలక్షణాలను కూడా మనం చూస్తూ వచ్చాం. కనికరం గల దేవుడు అని, కనికరం గల కాపరి అని, తృప్తిపరిచే కాపరి అని, గొర్రెలకు మంచి కాపరి అని, ఇలా చాలా చాలా వర్సెస్ మనము ధ్యానం చేసుకుంటూ వచ్చాం. అయితే దేవుడు నా కాపరి అని ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళకి ఏముండదంట? లేమి అనేది ఉండదు. చింతను జయించిన వ్యక్తుల జీవితాల్లో ఏం కనబడదు? లేమి కనబడదు. లేమి అంటే ఏంటి? ఏదో ఒకటి కొదువుగా ఉండడం.
కొరతగా ఉండడం. ఆ కొదువ అనేది లేకుండా సంతృప్తిగా జీవించగలుగుతారు. వారికి ఉన్న దాంట్లో, దేవుడు వారికి ఇచ్చిన దాంట్లో సంతృప్తిగా జీవించగలుగుతారు. సో గొర్రెలకు మంచి కాపరినని దేవుడు చెప్పిన రీతిగా మనము ఒకవేళ నిజమైన గొర్రె అయితే, దేవుడు స్వరాన్ని వినే గొర్రె అయితే మనం ఏం చేస్తామంటే చింతను జయిస్తాం. చింతను జయిస్తే ఆ వ్యక్తి జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, ఈ మొదటి రెండు వచనాల్లో చెప్పబడిన రీతిగా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన ఏం చేస్తాడంట, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. పచ్చిక గల చోట్ల. ఒక గొర్రెకు మంచి సమృద్ధి అంటే ఏంటి అంటే మంచిగా ఆహారం, మంచి పచ్చిక గల చోట్ల ఆహారం పెట్టి మంచిగా శాంతికరమైన జలముల యొద్దకు ఆ గొర్రెలు నడిపించినప్పుడు, అంటే ఒక ఫ్లో ఉన్న ఏరియాలో కాకుండా, ఒక వడిగా ప్రవహిస్తున్న నదుల్లో కాకుండా నిమ్మళంగా ఉన్న చోటకి తీసుకెళ్ళినప్పుడు అవి మెల్లగా వాటర్ తాగుతాయి. గొర్రెలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. కంగారుగా హడావిడిగా పరుగులెత్తి పడిపోయి తినేసి రకాలు కాదు గొర్రెలు, చాలా సెన్సిటివ్గా ఉంటాయి. కాబట్టి వాటిని నడిపించే కాపరి ఎలా నడిపిస్తారంటే ఎత్తుకుని నడిపిస్తారు, పాలిచ్చే వాటిని మెల్లగా నడిపిస్తారు, మనం చూస్తూ వచ్చాం. సో వాటిని ఎక్కడికి నడిపిస్తారంటే పచ్చిక ఎక్కడుందో, మంచి పచ్చిక ఎక్కడుందో చూసుకుని అక్కడికి వాటిని తీసుకెళ్ళి వాటికి బలమైన ఆహారాన్ని పెట్టి శాంతికరమైన జలములు అంటే నిమ్మళంగా ఉన్న వాటర్స్ ఎక్కడున్నాయో చూసుకుని వాటిని అక్కడికి నడిపించి మంచిగా తాగిపించిన తర్వాత థర్డ్ స్టెప్ ఏంటంటే వాటిని పరుండ చేస్తారంట. ఒక మంచి చెట్టు నీడలోకి తీసుకెళ్ళి పడుకోబెడతారు. అవి ఫుడ్ తిని వాటర్ తాగి పడుకోవాలన్నమాట. అప్పుడు ఆ గొర్రె ఎలా ఉంటుందంట ఎలా ఉంటుందంట రైట్, ఒక మంచిగా ఫుడ్ తీసుకుని వాటర్ తాగి మంచిగా నిద్రపోయిన గొర్రె జీవితంలో రెండు లక్షణాలు మనం చూస్తాం. ఏంటి అంటే అది మంచిగా కొవ్వుతో బలిష్టంగా తయారవుతుంది. రెండోది మంచిగా ఆ పైన గొర్రె బొచ్చు అంటాం కదా, ఆ ఊలు మంచిగా ఎదుగుతుంది అన్నమాట. సో కొవ్వుతో మంచిగా బలిష్టంగా తయారవుతుంది. రెండోది ఊలు మంచిగా పెరుగుతుంది. ఒకవేళ ఆ గొర్రెలో ఏదైనా డిస్టర్బెన్స్ ఉందనుకోండి, చింత ఉంది అనుకోండి, అది మంచిగా ఆహారం తినదు, వాటర్ తాగదు, అది మంచిగా నిద్రపోదు.
సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆ గొర్రె బలిష్టంగా ఎదగలేదు, దాని మీద ఉన్న ఆ ఊలు కూడా మంచిగా పెరగదు, అది బక్క చిక్కిపోతూ ఉంటుంది. సో నిజంగా దేవుణ్ణి మనము కాపరిగా కలిగి ఉంటే, ఆయన నిజమైన కాపరి, మనం నిజమైన గొర్రె అయితే ఆ గొర్రెల జీవితంలో రెండు లక్షణాలు అయితే ఖచ్చితంగా కనబడతాయి. ఆ గొర్రె బలిష్టంగా ఉంటుంది, పుష్టిగా ఉంటుంది. రెండోది ఊల్ ఊలు కూడా మంచిగా పెరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు ఎందుకు చెప్పబడుతుంది అంటే, క్రొవ్వు బలిష్టంగా పెరిగిన గొర్రెను తీసుకెళ్ళి దేవుని మందసము ఎదుట దాన్ని బలి ఇస్తే ఆ క్రొవ్వు ద్వారా దేవునికి ఒక ఒక మంచి ధూపార్పణ, ఒక మంచి అర్పణకు అది పనికొస్తుంది అన్నమాట. దేవుడికి ఎలాంటివి ఇవ్వాలి? లోపం లేనివి, పుష్టిగా ఉన్నాయి, క్రొవ్వుతో ఉన్నాయి ఇవ్వాలి, బలి ఇవ్వాలి కదా. ఆ దేశంలో, ఈ పాలస్తీనా దేశంలో పెంచే గొర్రెల్లో the best గొర్రెలని ఎట్లా అంటారంటే, మంచి బలిష్టంగా పెరిగిన గొర్రెలను తీసుకెళ్ళి దేవుడికి బలి ఇచ్చేవాళ్ళంట. లోపం లేనిది, క్రొవ్వుతో ఉన్నది, బలిష్టంగా ఉన్న గొర్రెలను తీసుకెళ్ళి బలి ఇచ్చేవారు, దేవునికి అర్పించేవాళ్ళు అనమాట. అంటే అది దేవుని పరిచర్యకు బాగా యూజ్ అయ్యిద్ది. అండ్ సెకండ్ వన్, ఊలు బాగా పెరిగినప్పుడు ఆ ఊల్ని కట్ చేసి ఏం చేస్తారు? మనుషులకు స్వెటర్స్ని తయారు చేస్తారు. వెచ్చగా ఉండడానికి స్వెటర్స్ని తయారు చేస్తారు. గొర్రె బొచ్చు కత్తిరించి ఆ బొచ్చుతో స్వెటర్స్ని కానీ బెడ్షీట్స్ని కానీ చేస్తూ ఉంటారు. సో వాటి ద్వారా ఏం జరుగుతుందంటే మనుషులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఒకటి దేవుని పరిచర్యకు ఉపయోగపడుతుంది, రెండోది మనుషులకు కూడా పరిచర్య చేస్తుంది. ఈ గొర్రె మంచిగా తిని, మంచిగా వాటర్ తాగి, మంచిగా నిద్రపోయిన గొర్రె జీవితంలో ఈ రెండు కార్యాలు జరుగుతాయి అన్నమాట. ఒకటి దేవునికి పనికొస్తుంది, రెండు మనుషులకు కూడా పనికొస్తుంది. సో ఈ అనుభవం గుండా దావీదు గారి జీవితంలో నడిచిన వాడు అని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. చింతలను జయించిన వ్యక్తి దేవునికి పనికొస్తారు, దేవునికి పరిచర్య చేస్తారు, రెండోది మనుషులకు కూడా పరిచర్య చేస్తారు. నీలో చింతలు ఉన్నాయనుకోండి, నువ్వు దేవునికి పనికిరావు, మనుషులకు కూడా పనికిరావు. సో చింతని జయించడం ఎలా అన్నది మనము మొదటిగా నేర్చుకుంటే, చింతని జయించిన వ్యక్తి జీవితంలో కనిపించే ఆ జీవిత విధానం ఎలా ఉంటుంది ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం. దావీదు గారు చింతను జయించిన వ్యక్తిగా మనము దేవుని హృదయానుసారుడిగా చూస్తూ వచ్చాం. ఆయన జీవితంలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, బట్ దేవునికి అతి సమీపంగా వచ్చి ఆయన ఇచ్చిన దాంతో సంతృప్తి కలిగి ఆయనతో సమాధానం కలిగి జీవించిన దావీదు గారి జీవితంలో ఈ గొర్రెకు ఉండవలసిన ఆ రెండు లక్షణాలు మనము రెండో సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము రెండో సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతున్నాను. ఎట్లనగా యెహోవా మందసంను మోయివారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటియు క్రొవ్విన దూడ ఒకటియు వధింపబడెను. దావీదు నారతో నేయబడిన ఏఫోదు ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ఈ మాటలు మనం చదివినప్పుడు దావీదు గారు మందసాన్ని ఒబేదేదోము ఇంటిలో నుంచి యెరూషలేంలోకి తీసుకుని వస్తా ఉన్నప్పుడు జరిగిన సంఘటన. ఆ ఒబేదేదోము ఇల్లు అద్భుతంగా ఆశీర్వదించబడుతుందని దావీదు గారు విన్నప్పుడు దావీదు ధర్మశాస్త్ర ప్రకారముగా లేవీలను సిద్ధపరిచి అది తీసుకుని రావడానికి దేవుడిచ్చిన ఆజ్ఞలన్నింటినీ కరెక్ట్గా ఫాలో అవుతూ ఈయన ఏఫోదు ధరించుకొని ఆ మందసాన్ని గొప్ప ఉత్సవముతో ఆ ఆ యెరూషలేము పట్టణానికి తీసుకుని వస్తూ ఉన్నారంట. తీసుకుని వస్తూ ఉన్నారు. ఎలా తీసుకొస్తున్నారని అక్కడ చాలా క్లియర్గా పరిశుద్ధాత్మ దేవుడు రాయించారంటే, యెహోవా మందసం మోయివారు, మందసాన్ని మోసే వ్యక్తులు ఆరు అడుగులు వేగానే ఒక ఎద్దు వధించబడుతుందంట. అట్ the same time క్రొవ్విన దూడ ఒకటి వధించబడుతుందంట. అంటే బలి అర్పించుకుంటా తీసుకొస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, ఒబేదేదోము ఇంటికి యెరూషలేంలో దే దావీదు మందసాన్ని పెట్టిన ప్లేస్కి ఉన్న మధ్యలో ఉన్న ఆ ఆ జర్నీ అంతట్లో కూడా ఆరు అడుగులు వేయడం, ఆగడం, బలి అర్పించడం, మళ్ళీ ఇంకో ఆరు అడుగులు వేయడం, ఆగడం, బలి అర్పించడం, ఇంకో ఆరు అడుగులు వేయడం, ఆగడం, బలి అర్పించడం, ఇట్లా బలులు అర్పించుకుంటా తీసుకొస్తున్నారు. ఇంకొకటి, బలి అర్పిస్తానే సరిపోద్దా? దావీదు నారతో నేయబడిన ఏఫోదు ధరించిన వాడే శక్తి కొలది, అంటే దేవుడిచ్చిన శక్తి కొలది ఆయన ఏం చేస్తున్నాడంటే యెహోవా సన్నిధిని నాట్యము చేయుచుండెను, నాట్యం ఆడుతా ఉన్నాడంట. దేవుని యొక్క మందసం అంటే దేవుడే తన తన నగరంలోనికి వస్తున్నారు, తన కట్టుకున్న యెరూషలేం పట్టణంలోనికి వస్తున్నారని సంతోషముతో ఆయన నాట్యం ఆడుతూ దేవుని ఎదుట సేవ చేస్తా ఉన్నాడు. ఆమేన్. ఇప్పుడు నిజంగా దావీదు గారి జీవితంలో చింతలు ఉన్నాయనుకోండి, అంత అద్భుతంగా ఆయన నాట్యం ఆడతారా? దావీదు హృదయం అంతా దేవునితో నింపబడి ఉంది కాబట్టి, చింతలేమీ లేవు కాబట్టి ఆయన క్రొవ్విన దూడ ఎలా అయితే దేవుని సన్నిధిలో బలి అర్పణ అర్పించడానికి, దేవునికి పరిచర్య చేయడానికి ఉపయోగపడుతుందో, అట్టి రీతిగా దేవుని సన్నిధిలో దావీదు నాట్యం ఆడుతూ దేవుని స్తుతిస్తూ దేవుని పరిచర్య చేస్తా ఉన్నాడంట.
ఆమేన్. ఈరోజు మనము దేవుని సన్నిధిలో పరిచర్య చేయాలి అంటే పరిచర్య చేయాలి అంటే అంటే దేవుని కొరకు ఇంకొక వ్యక్తిని ఎంకరేజ్ చేయాలన్నా, దేవుని సన్నిధిలో పాట పాడాలన్నా, దేవుని స్తుతించాలన్నా, దేవుని సన్నిధిలో వాక్యం విత్తాలన్నా మొదటిగా మనము ఏం కలిగి ఉండాలంటే మన హృదయంలో చింత ఉండకూడదు.
ఆ, ఆ, ఆ.
నీ చుట్టూ పరిస్థితులు ఎలా అయినా ఉండొచ్చు. దావీదు గారి జీవితంలో చాలా రకాల పరిస్థితులు మనం చూస్తూ వచ్చాం. ఆయనకి ఎక్కడా నెమ్మది లేదు, కుటుంబంలో లేదు, చుట్టూ ఉన్న పరిస్థితుల్లో నెమ్మది లేదు, శత్రువులు, ఎప్పుడు యుద్ధాలు, భయంకరమైన పరిస్థితులు ఆయన ఆయన జీవితంలో మనం చూసుకుంటూ వచ్చాం. కానీ అన్నింటినీ జయించి దేవుడు నా పక్షముగా ఉన్నాడు, నాకు తోడై ఉన్నాడు, నాకు కాపరిగా ఉన్నాడని గుర్తెరిగి ఆయన చింతలన్నీ జయించి ఇప్పుడు దేవుడు సన్నిధిలో ఆయన ఆయనకు సేవ చేస్తున్న వ్యక్తిగా దావీదును చూస్తూ ఉన్నాం. అవన్నీ పక్కన పెట్టేసి దేవుని సన్నిధిలో తన శక్తి కొలది నాట్యమాడుతా ఉన్న ఒక రాజు, పన్నెండు గోత్రాలపైన అధిపతి, రోడ్ మీదకి వెళ్ళి డ్యాన్స్ చేయడం అంటే మీకాయలు అంటది కదా, అసలు ఎలా డ్యాన్స్ చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఆమెకు చాలా షేమ్గా అనిపించింది, చాలా చిన్న చూపు చూసిందంటే. ఇలాంటి వ్యక్తులు ఉన్నారు అని కూడా ఆయనకు తెలిసి, అలా చిన్న చూపు చూస్తారని తెలుసుండి కూడా ఆయన వెళ్ళి దేవుని సన్నిధిలో నాట్యం ఆడుతూ వచ్చాడు. ఆయన అంటారు, దేవుడు దృష్టికి దేవుని దృష్టికి ఆయన ఆరాధికుడు, దేవుని ఆరాధించాలి. ఆయన దృష్టిలో నేను ఎలా ఉన్నాను, ఆయన దృష్టిలో నేను చేస్తున్న అంగీకారయోగ్యంగా ఉందా లేదా అదొకటే చూసుకున్నాడు. ఒక ప్రేక్షకుడు దేవుడే, దేవుడు చూస్తున్నాడు, ఆయన దేవుని సన్నిధిలో నాట్యం ఆడుతూ ఉన్నాడు. ఆమేన్. దేవుని సన్నిధిలో ఆయన పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఆమేన్. సో ఈరోజు మనమందరం కూడా దేవుని సన్నిధిలో పరిచర్య చేయాలంటే మన హృదయంలో ఏముండకూడదు? చింత ఉండకూడదు. మనం ఎలా ఉండాలి? క్రొవ్వుతో బలిష్టంగా ఉండాలి. అంటే దేవుని సన్నిధిలో నిమ్మలం కలిగి జీవించిన వ్యక్తిగా నువ్వు ఉంటే, చింతలన్నీ పక్కన పెడితే, దేవుడున్నాడు నా పక్షంగా, ఏం కాదు, సమస్తము దేవుడి ఆధికారంలోనే ఉంది, దేవుని ఆధీనంలోనే ఉంది, ఆయన అన్నీ చూసుకుంటాడు అని ఎప్పుడైతే నువ్వు కంప్లీట్గా కాపరి మీద ఆధారపడడం నేర్చుకుంటావో అప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో పరిచర్యలో ముందుకెళ్తావు. ఆమేన్. చింతలో ఉన్న వ్యక్తులు ఎప్పుడు దేవుని సన్నిధిలో పరిచర్య చేయలేరు. చింతను జయించిన వ్యక్తి మాత్రమే దేవుని సన్నిధిలో పరిచర్య చేయగలరు. రెండవది, ఆయన నాట్యం ఆడిన తర్వాత పదిహేడవ వచనం, వారు యెహోవా మందసమును తీసుకుని వచ్చి గుడారం మధ్యను దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమున ఉంచగా దావీదు దహన బలును సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించెను. సో తీసుకొచ్చి దేవుడికి ఏదైతే ప్లేస్ ఏర్పాటు చేశారో దావీదు ఆ స్థలంలో పెట్టి దావీదు దేవునికి దహన బలులు సమాధాన బలులు యెహోవా సన్నిధిని అర్పించెను. సో అన్ని ఈ నాట్యం ఆడాడు, దేవుని సన్నిధిలో దహన బలులు అర్పించాడు, అన్ని విధాలుగా దేవునికి పరిచర్య చేశాడు. పరిచర్య చేయడంతో అయిపోయిందా? పద్దెనిమిదవ వచనం, దహన బలులు సమాధానాలు అర్పించుట చాలించిన తర్వాత సైన్యములకు అధిపతియగు యెహోవా నామమున దావీదు జనులను ఆశీర్వదించి. అండ్ సెకండ్ పాయింట్, దేవుని సన్నిధిలో సేవ చేయడమే కాదు, మనుషులను కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడంట. ఆమేన్. దేవుని యొద్ద ఆయన కాపరిగా కలిగిన వ్యక్తి ఆయన సన్నిధిలో పరిచర్య చేయడమే కాదు, ఆయన అనేకులను ఆశీర్వదించే స్థితిలో ఉంటాడు. ఆమేన్. మనం ఇంకొకరిని ఆశీర్వదించాలి. మనం దేవుని సన్నిధిలో ఆయన పరిచర్యలో ఉన్న బిడ్డలము అనేకులను ఆశీర్వదించే స్థితిలో ఉండాలి. ఫస్ట్ మనం బ్లెస్ అవ్వాలి దేవుని సన్నిధిలో, మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆమేన్. ఈయన జనులను ఆశీర్వదిస్తూ ఉన్నాడంట. ఆశీర్వదించి సమూహముగా కూడిన ఇశ్రాయేలీలకు స్త్రీ పురుషులకు అందరికీ ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యమును ఒక్కొక్క ద్రాక్ష పండ్ల అడ్డయు పంచిపెట్టిన తరువాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. సో అందరికీ ఏం చేశాడంటే సర్వ్ చేస్తున్నాడు. ఆయన ఒక రొట్టె తీసుకున్నాడు, ఒక భక్ష్యము తీసుకున్నాడు, ఒక ద్రాక్ష రసపు ఆ ద్రాక్ష పండ్ల అడ్డ తీసుకున్నారు. ఈ మూడు తీసుకుని జనాలందరికీ పంచి పెడుతున్నారంట. చేసేది ఎవరు? దావీదు. అంతవరకు నాట్యమాడి వచ్చాడు ఆయన, అంతవరకు బలులు అర్పిస్తా వచ్చాడు. ఇప్పుడు అలసిపోయి కూర్చుని ఎవరో ఒకరిని పంచిపెట్టమని ఆజ్ఞాపించవచ్చు కదా, ఆయన రాజు కదా, కింద చాలామంది ఉంటారు, పన్నెండు సంస్థానాలపై అధిపతి రాజు, కింద బోల్డ్ జనాంగం ఉంటారు సర్వ్ చేసేవాళ్ళు. బట్ ఈయనే వెళ్ళి అందరికీ సర్వ్ చేసి అందరికీ అవి పంచి ఇచ్చి వారిని ఆశీర్వదించి పంపించాడంట. అంటే దేవుని సన్నిధిలో చింతను జయించిన వ్యక్తి దేవుని పరిచర్య చేయడమే కాదు, ఎంత పనున్నా అలసిపోకుండా ఓర్పుతో సహనంతో జనాలకు కూడా పరిచర్య చేస్తాడు. ఏమే ఆయన జీవితంలో ఓర్పు, ఆయన జీవితంలో దేవుడిచ్చిన ఆ పరిచర్యను క్రమముగా ప్రజల కొరకు ఆయన్ని దేవుడు ఎన్నుకున్నారు.
గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుడు, నువ్వు గొర్రెల కాపరి కాదు, నా ప్రజలను పాలించే కాపరిగా ఉండాలని దేవుడు ఆయన్ని ఎన్నుకొని గొర్రెల దొడ్లో నుంచి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టారు. నువ్వెక్కడో మారుమూల ప్లేస్లో పుట్టుంటావు, నువ్వెవరివో ఎవరికీ తెలీదు. కానీ దేవుడు నిన్ను ఎన్నుకొని ఆయన ఆత్మచేత ముద్రించి ఆయన సన్నిధికి తీసుకుని వచ్చి నిన్ను గ్రూప్ లీడర్గా ఆశీర్వదించి, లేదా నిన్ను ఒక గ్రూప్ మెంబర్గా ఆయన చేసి నీకు పది మందినిచ్చి వీళ్ళ గురించి ప్రార్థన చేయమ్మా అంటే మనం చాలా బాధపడిపోతున్నాం. సరైన రీతిలో దేవుడిచ్చిన పరిచర్య చేయలేకపోతున్నాం. ఎందుకు? నీలో చింతలు. నా జీవితంలోనే బోల్డు సమస్యలు ఉన్నాయండి, నేను ఇంకొకరికి ఎలా పరిచర్య చేయను అంటాం. అలా కాదు, నీ జీవితంలో చింతలు లేకుండా ఉండాలి అంటే నీ భారమంతా దేవుని మీద వేసేసేయి. దేవుడు చూసుకుంటారు. దేవునికి తెలియదా ఎప్పుడేది చేయాలో? నువ్వు అడగక మునుపే నీ హృదయంలో ఏం ఆలోచిస్తున్నావు కూడా దేవుడికి తెలుసు. నువ్వు అడగకపోయినా దేవుడు నీకు సమస్తము సమకూర్చి నడిపించే దేవుడు. నువ్వు అడిగిన ప్రతి ఒక్కటి దేవుడు దయచేస్తాడు. నీకు ఏది బెస్ట్ అంటే అది దేవుడు అది ఇస్తారు ఖచ్చితంగా. నువ్వు అడిగినా అడగకపోయినా ఏది నీకు బెస్ట్ అయితే అది ఇస్తారు ఖచ్చితంగా. కాబట్టి మన చింతలన్నీ పక్కన పెట్టి దేవుని మీద మనం సంపూర్ణంగా ఆధారపడినప్పుడు ఆయన పరిచారకులమే కాకుండా జనులకు కూడా సేవ చేయగలం. ఏమే మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ మనం ఆదరించగలం, అనేకుల్ని బలపరచగలం, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలవబడగలం. ఏమేన్. నెక్స్ట్, ఈ రెండాటితో అయిపోయిందా అంటే రెండాటితో అయిపోలేదు. దేవునికి పరిచర్య చేశారు, జనులకు కూడా పరిచర్య చేశారు. అండ్ లాస్ట్ పాయింట్ ట్వంటీ ఎయిత్ వర్స్లో తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా, తన ఇంటి వారిని దీవించడానికి వెళ్ళారంట. అంటే దేవుని పరిచర్య చేయడమే కాదు, ప్రజలకు పరిచర్య చేయడమే కాదు, ఇంటి వారికి కూడా పరిచర్య చేశాడు ఆయన. కొంతమంది పాస్టర్లను చూస్తూ ఉంటాం, బయట పరిచర్య బాగా చేస్తారు, ఇల్లు మాత్రం అస్సలు పట్టించుకోరు. ఇంట్లో ఉన్నారా, తిన్నారా, ఏం చేస్తున్నారు, అస్సలు నేను పాస్టర్ని అన్నట్లుగా భార్యను పట్టించుకోకుండా, బిడ్డలను పట్టించుకోకుండా తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. లేకపోతే నేను పరిచర్లో ఉన్నాను, ఏమాత్రం నేను పని చేయను అన్న ధోరణి కూడా కొంతమందిలో కనబడుతూ ఉంటుంది. కానీ మనం అలా ఉండకూడదు. దావీదు మనకి మంచి మాదిరి. ఆయన దేవునికి సేవ చేశారు, ప్రజలకు సేవ చేశారు, ఇంటి వారిని కూడా దీవించడానికి వెళ్ళారంట. అంటే అలసిపోయి ఉంటారుగా, అప్పటికే చాలా పరిచర్య జరిగింది. అంతమందికి ఎంతమంది జనం అక్కడ కూడి ఉన్నారో మనకు తెలీదు. అంతమందికి ఆయన పంచిపెట్టి వారందరినీ ఇంటికి పంపించి ఇంటికి వచ్చి ఇంటి వారిని కూడా దీవించడానికి ఇష్టపడ్డాడు.
ఆమేన్. ఇప్పుడు నువ్వు ఎంతవరకు దేవుని పరిచర్య చేస్తున్నావు, జనాలకి పరిచర్య చేస్తున్నావు, ఇంటి వారికి పరిచర్య చేస్తున్నావు? యేసుక్రీస్తు ప్రభు అంటారు కదా, మనుష్య కుమారుడు సేవ చేయించుకోవడానికి రాలా, సేవ చేయడానికి వచ్చారు. ఆమేన్. సేవ చేయడానికి వచ్చారంట. యేసుక్రీస్తు ప్రభు మాదిరికరమైన జీవితాలు కలిగి ఉన్నామని చెప్తున్న మనము ఎంతవరకు పరిచర్య చేస్తున్నాం? దేవునికి, మనుషులకు, ఇంటి వారికి కూడా ఎంతవరకు పరిచర్య చేస్తున్నాం? ఎంతవరకు మనం వారికి దీవెనకరంగా ఉన్నాం, ఆశీర్వాదకరంగా ఉన్నాం? నా తల్లిని బట్టి, నా భర్తను బట్టి, నా బిడ్డలను బట్టి వాళ్ళు నాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నారని నీ కుటుంబస్తులు చెప్పగలుగుతున్నారా? లేకపోతే నిన్ను బట్టి నీ కుటుంబస్తులు చెప్పగలుగుతున్నారా? నీ బిడ్డలు నా తల్లిని బట్టి ఆశీర్వాదకరంగా ఉన్నాం, నీ భర్త ఇదిగో నా భార్య ప్రార్థన బట్టి నేను ఆశీర్వాదకరంగా ఉన్నాను అని నిన్ను బట్టి నీ కుటుంబస్తులు చెప్పగలుగుతున్నారా? నిన్ను బట్టి నీ గ్రూప్ మేట్స్ చెప్పగలుగుతున్నారా? నిన్ను బట్టి దేవుడు సాక్ష్యం ఇవ్వగలుగుతారా? ఒకసారి చెక్ చేసుకుందాం. నిజంగా చింతలేని వ్యక్తివైతే దావీదును ఆదర్శంగా తీసుకొని మనము కూడా అట్టి గుణలక్షణాలు కలిగి ఉంటాం. సో ఆ క్రొవ్విన ఆ గొర్రె ఎలా అయితే దేవునికి బలి అర్పణగా అర్పించబడుతుందో, ఆ ఊలుతో ప్రజలకు ఎలా సేవ చేస్తుందో, అట్టి రీతిగా దావీదు జీవితంలో కూడా ఈ మూడు విషయాల్లో ఆయన మంచి పరిచారకుడిగా మనకు కనపడతా ఉన్నారు. అట్టి కృపను దేవుడు మనకు కూడా అనుగ్రహించునుగాక. చింతలను జయించిన వ్యక్తి జీవితంలో ఉన్న ఈ త్రీ క్వాలిటీస్ మనం కూడా కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగంను దీవించునుగాక. ఆమేన్.